యోనా గ్రంథ ధ్యానాలు అనుదిన ఆధ్యాత్మిక పాఠాలు అనే ఈ వాక్య ధ్యానం కొరకు మిమ్మల్నందరినీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఏప్రిల్ 1వ తారీఖున మరి ఈ గ్రంథ ధ్యానాలను మనం కొనసాగించడానికి నిర్ణయం తీసుకున్నాం. నెల రోజుల పాటు నిరాటంకంగా దేవుడు మనందరినీ నడిపించాడు. అందును బట్టి దేవుని నామాన్ని నేను మహిమపరుస్తూ 1వ అధ్యాయం 6వ వచనం వరకు ఇప్పటి వరకు మనం ధ్యానం చేశాం. మరి ఈరోజు ప్రత్యేకంగా 1వ అధ్యాయం 7వ వచనంలోనికి మనం వెళ్ళబోతున్నాం. దానికంటే ముందుగా ఏప్రిల్ నెలంతా మనందర్నీ కాచి కాపాడిన దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. ఒక్కసారి మనందరం కలిసి దేవుణ్ణి స్తుతిద్దాం. జీవాధిపతి మీకు స్తోత్రం, జీవాధిపతి మీకు స్తోత్రం, జీవాధిపతి మీకు స్తోత్రం, సర్వాధికారి మీకు స్తోత్రం, సర్వాధికారి మీకు స్తోత్రం, సర్వాధికారి మీకు స్తోత్రం, ప్రేమామయుడా మీకు స్తోత్రం, ప్రేమామయుడా మీకు స్తోత్రం, ప్రేమామయుడా మీకు స్తోత్రం. ఆమేన్. తండ్రి, ఈ నెల అనగా ఏప్రిల్ నెల అంతనైనా మాకు మా కుటుంబాలకు తోడుగా ఉన్నందుకు స్తోత్రాలయ్యా. మమ్మల్ని బలపరిచినందుకు స్తోత్రాలయ్యా. మమ్మల్ని నడిపించినందుకు స్తోత్రాలయ్యా. మమ్మల్ని పోషించినందుకు స్తోత్రాలయ్యా. మీ వాక్యాన్ని ప్రతి దినము మాకు వినిపించినందుకు స్తోత్రాలయ్యా. అన్ని సమయాల్లో మాకు తోడుగా ఉండి నడిపించినందుకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఇకను కూడా మాకు తోడు నీడ నీవే కదా, ఇకను కూడా మాకు తోడు నీడ నీవే కదా, ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా. తండ్రి, ఏప్రిల్ నెలంతా మమ్మల్ని కాచి కాపాడినందుకు మీకు మహిమ చెల్లిస్తూ ఈ మే నెలంతా కూడా మాకు తోడుగా ఉండి నడిపించండి. యేసు నామమును అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.
ప్రియులరా, మే నెల 1వ తారీఖులోనికి మనందరినీ ప్రవేశపెట్టిన దేవునికి మహిమ, ఘనత, ప్రభావాలు ఆరోపించుదాం. మే నెల ఎండాకాలం సంపూర్ణంగా కాబట్టి మరింత జాగ్రత్తగా మనల్ని కాపాడుకుంటూ మన కుటుంబాలను కాపాడుకుందాం, ప్రార్థన చేసుకుందాం, దేవుళ్ళో ఎదుగుదాం, వర్ధిల్లుదాం. దేవుడు మిమ్మల్ని అందరినీ నిండారుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఇక ఆలస్యం చేయకుండా యోనా గ్రంథ ధ్యానాలోనికి మనం వెళదాం. యోనా గ్రంథము 1వ అధ్యాయం 7వ వచనంలోకి మనం వచ్చాం. ఒకసారి వాక్య భాగాన్ని చదువుకుందాం. అంతలో ఓడవారు ఎవనిని బట్టి ఇంత కీడు మనకు సంభవించినది తెలియుటకై మనము చీట్లు వేతము రండని ఒకరితో ఒకరు చెప్పుకొని చీట్లు వేయగా చీటి యోనా మీదికి వచ్చెను. ప్రార్థన చేద్దాం. తండ్రి, వాక్య ధ్యానం అంతట్లో మాకు తోడుగా ఉండి మమ్మల్ని నడిపించండి. యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, వాడ నావికులు ఏం చేశారు, వాడ నాయకుడు ఏం చేశాడు అనే విషయాలు గత గడిచిన 2 వచనాల ధ్యానంలో కూడా మనం చాలా వివరంగా ధ్యానం చేసుకున్నాం. ఇప్పుడు 7వ వచనం దగ్గరకు వచ్చేసరికి వాడవారు ఏం చేస్తున్నారు అనే సంగతి పరిశుద్ధాత్మ దేవుడు వ్రాయించాడు. గమనించాలి. ఒక్కసారి మీరు లేఖన భాగాన్ని జాగ్రత్తగా చూస్తే 1వ అధ్యాయం 5వ వచనంలో ప్రారంభంలో కాబట్టి నావికులు అనే మాట కనబడుతుంది. 1వ అధ్యాయం 6వ వచనంలో ప్రారంభంలో అప్పుడు వాడనాయకుడు అనే మాట కనబడుతుంది. ఇప్పుడు 1వ అధ్యాయం 7వ వచనంలోకి వచ్చేసరికి అంతలో వాడవారు అనే మాట కనబడుతుంది. Praise the lord. ఈ మూడు మాటలు కూడా మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. 5వ వచనంలో నావికులు ఏం చేశారు అనే సంగతి పరిశుద్ధాత్మ దేవుడు రాయించారు. 6వ వచనంలో వాడ నాయకుడు ఏం చేశాడు అన్న సంగతి వ్రాయించడం జరిగింది. ఇప్పుడు 7వ వచనంలో వాడవారు ఏం చేస్తున్నారు అన్న సంగతి వ్రాయడం జరిగింది. గమనించాలి. నావికులు ప్రతి వాడు తన తన దేవతను ప్రార్థించారు. సరుకుల్ని సముద్రంలో పారవేశారు. వారి ప్రయత్నం వారు చేశారు. వాడ నాయకుడైతే యోనాను లేపి బుద్ధి చెప్పి ఉపదేశం చేశాడు. ఇంకా అలా చాలా చేసి ఉండొచ్చు. అయితే నావికులు ఏం చేశారో మనం ధ్యానం చేశాం. వాడ నాయకుడు ఏం చేశాడో మనం ధ్యానం చేశాం. ఇప్పుడు వాడవారు, అక్కడ మనం లేఖన భాగంలో చూస్తాం వాడవారు. గమనించాలి. దీనికి ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్స్లో గనక వెళితే చాలా ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్స్లో సెయిలర్స్ అనే మాటే వాడబడింది. అంటే వాడవారు అని లేదు, కానీ నావికులు అనే మాటే వ్రాయబడింది. అయితే కొన్ని ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్స్ జాగ్రత్తగా గమనించినట్లయితే వాటిలో ఇలా వ్రాయబడింది, and each man said to his mate అని, ప్రతి మనిషి తన పొరుగువానితో అనే మాట. అంటే వాడలో ఉన్నటువంటి ప్రతి మనిషి, and each man said to his mate అని న్యూ అమెరికన్ స్టాండర్డ్ బైబిల్లో రాయబడింది. NASB 1995లో రాయబడింది. NASB 1977లో రాయబడింది. లెగసీ స్టాండర్డ్ బైబిల్లో ఇలా రాయబడింది. బ్రెంటాన్ సెప్టుజెంట్ ట్రాన్స్లేషన్లో కూడా ఇలా వ్రాయబడింది. మన తెలుగు బైబిల్లో కూడా వాడవారు అంటే వాడలో నావికులు ఉంటారు, వాడలో నాయకుడు ఉంటాడు, వాడలో ప్రయాణికులు కూడా ఉంటారు కదండి. కాబట్టి వాడవారు అంటే ప్రయాణికులు. ఇక మొత్తం వాడలో ఉన్న వారందరూ అని మనం లెక్క పెట్టుకోవచ్చు. మొత్తం అందరూ. నావికులు ఏం చేస్తున్నారు చెప్పండి? ప్రార్థన చేస్తున్నారు, సరుకులు పారవేశారు. వారు ఎలాగైనా సరే ఆ నావ సముద్రంలో మునిగిపోకుండా ఉండడానికి వారి ప్రయత్నాలు వారు చేస్తున్నారు. ఒకవైపు నుంచి నాయకుడు ఏం చేస్తున్నాడు? యోనా లాంటి వారిని లేపి ఉపదేశించి ప్రార్థన చేయమని ప్రేరేపిస్తున్నాడు. మరి ఇప్పుడు వాడ వారు అనగా ఇక వాడలో ఉన్న మిగిలిన వారందరూ ఏం చేస్తున్నారు? వారి పని ఒక్కొక్కరు చేస్తూ ఉండగా వాడలో ఉన్నవారు ఇక ఇలా అనుకున్నారంట, అసలు ఇంత కీడు మనకి ఎవరి వలన సంభవించిందంటావు? అసలు ఈ తుఫాను ఎందుకు వచ్చింది? అసలు ఈ గాలి ఎందుకు ఇలా విరుచుకుపడుతుంది మన మీద? ఎందుకు ఇంత భయంకరమైన పరిస్థితుల్లోకి మనం వచ్చేసాం? అసలు ఈ కీడు కారణం ఎవరు? చీట్లు వేద్దామా అని వారందరూ కూడా చీట్లు వేశారు. అది వాడవారు చేసినటువంటి పని. గమనించాలి. 5వ వచనం నావికులు చేసిన పని మనకు చూపిస్తే, 6వ వచనం నాయకుడు చేసిన పని మనకు చూపిస్తే, 7వ వచనం వాడవారు చేసిన పని మనకు చూపిస్తుంది. నాకు ఇలా అర్థమైంది ఏమనంటే, ఆ వాడలో ఉన్న వారందరూ కూడా నాశనం కాకుండా ఉండడానికి, బ్రతికించబడ్డానికి ఎవరి పని వారు చేస్తున్నారు. ఎవరి పని వారు చేస్తున్నారు. ప్రార్థన చేసేవాళ్ళు ప్రార్థన, సరుకులు పారవేసేవారు సరుకులు, ఎలాగైనా సముద్రంలో అది మునిగిపోకుండా కాపాడడానికి చేయవలసిన పని, పడుకున్న వాళ్ళని లేపి ప్రార్థన చేయమని చెప్పడం. ఇప్పుడు అసలు ఇంత కీడు ఎవరి వల్ల మనకు సంభవించిందని చెప్పి చీట్లు వేయడం మొదలుపెట్టారు. నాకు అనిపించింది, ఆ నావికులను చూసినా, నాయకుడిని చూసినా, వాడవారిని చూసినా, మొత్తం అసలు ఈ లేఖన భాగం దగ్గరికి ప్రారంభంలోకి వచ్చేసరికి నాకు అనిపించిన మాట, ఆ వాడలో ఉన్నవారు ఎవరి పని వారు చేస్తున్నారు. Praise the Lord. ఎవరి పని వారు చేస్తున్నారు. అందుకే వారు రక్షించబడ్డారేమో అనుకుంటాను నేను. ఈరోజు మన జీవితాల్ని కూడా ఒక్కసారి మనం పరిశీలించుకుందాం. వాడలో ఉన్న నావికులు చేయవలసిన పని నావికులు చేస్తే, నాయకుడు చేయవలసిన పని నాయకుడు చేస్తే, వాడవారు చేయవలసిన పని వాడవారు వారు చేస్తున్నారు. ఈరోజు మన పని ఏంటి? మనల్ని దేవుడి భూమి మీద పెట్టినప్పుడు మన పని మనం చేయాలి. నావికులుగా ఉన్నవారు నావిక పని చేస్తే, నాయకుడుగా ఉన్నవాడు నాయక పని చేస్తే, వాడవారు తమకు తోచిన పని వారు చేస్తున్నారు. వారు ఎలాగైనా బ్రతకాలి, నశించిపోకూడదు, అది వారి ఉద్దేశం. ఈరోజు మనం ఈ లోకంలో జీవిస్తుండగా మన కుటుంబంలో మనం ఏ పనైతే చేయాలో ఆ పని మనం జరిగించేవారిగా ఉండాలి. ఈ సమాజంలో మనం జీవిస్తున్నాం కాబట్టి ఈ సమాజంలో జీవిస్తున్న మనం ఏ పని సమాజం కొరకు చేయాలో ఆ సమాజానికి మనం పని చేయాలి. అలాగే దేవుడు మనందరినీ సంఘంలో చేర్చాడు. మనం ఏ పనైతే చేయాలో ఆ పని మనం చేయగలిగేవారిగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఉదాహరణకి ఒక కుటుంబంలో భర్త ఏం చేయాలో భర్త అది చేయగలగాలి. భార్య ఏం చేయాలో భార్య అది చేయాలి. పిల్లలు ఏం చేయాలో వారు ఆ పని చేయాలి. ఎవరి పని వారు చేస్తే కుటుంబం అనేటటువంటి ఆ నావ సురక్షితంగా అద్దరికి చేరుతుంది. Praise the Lord. దేవుని వాక్యంలో అందుకే ఎవరి విధులు ఎలా ఉండాలో దేవుడు చాలా స్పష్టంగా తెలియచేశాడు. భర్త ఏం చేయాలి, భార్య ఏం చేయాలి, పిల్లలు ఏం చేయాలి, ఈ మాటలన్నీ మనం దేవుని వాక్యంలో ఎప్పటి నుంచో మనం వింటూ వస్తున్నాం. అయినప్పటికీ మరొకసారి ఎవరి పని ఏంటి, ఎవరు ఎలా ఉండాలి అనే సంగతులు పరిశుద్ధ గ్రంథంలో చాలా ఉన్నాయి. కానీ అన్నీ ఒకచోట ఉన్న ఒక లేఖన భాగాన్ని మీకు చూపిస్తాను. రండి, తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 2 నుంచి 8 వచనాల్లో ఇలా వ్రాయబడింది. ఎలాగనగా వృద్ధులు మితానుభవము గలవారును, మాన్యులను, స్వస్థబుద్ధి గలవారును, విశ్వాస ప్రేమ సహనముల యందు లోపము లేనివారినై ఉండవలననియు, అలాగుననే వృద్ధ స్త్రీలు కొండెకత్తెలను మిగుల మద్యపానాసక్తులనై ఉండక ప్రవర్తనయందు భయభక్తులు గలవారై ఉండవలననియు దేవుని వాక్యము దూషింపబడకున్నట్లు యవ్వన స్త్రీలు తమ భర్తలకు లోబడి ఉండి తమ భర్తలను, శిశువులను ప్రేమించువారును, స్వస్థబుద్ధి గలవారును, పవిత్రులను, ఎంట ఉండి పని చేసుకున్నవారును, మంచివారునై ఉండవలనని బుద్ధి చెప్పుచు మంచి ఉపదేశము చేయువారునై ఉండవలనని బోధించుము. అటువలనే స్వస్థ బుద్ధి గలవారై ఉండవలనని యవ్వన పురుషులను హెచ్చరించుము. పరపక్షమందుండువాడు మనను గూర్చి చెడు మాట ఏదియో చెప్పనేరక సిగ్గుపడినట్లు అన్నిటి యందు నీవే సత్కార్యముల విషయమై మాదిరిగా కనపరుచుకొనుము. Praise the Lord. చూసారండి, వృద్ధులు ఎలా ఉండాలి అనగా వృద్ధ పురుషులు ఎలా ఉండాలి, వృద్ధ స్త్రీలు ఎలా ఉండాలి, భర్తలు ఎలా ఉండాలి, భార్యలు ఎలా ఉండాలి, వారు ఏమేం పని చేసుకోవాలి, అవన్నీ చాలా స్పష్టంగా దేవుని వాక్యంలో వ్రాయబడ్డాయి. మనం ఈ లోకంలో జీవిస్తుండగా మన పని మనం చేయాలి. అందరూ ఒకే పని చేయకూడదు. ఇప్పుడు వాడ నాయకుడు ఉన్నాడు, అందరం మేము నాయకుల పనే చేస్తాం అంటే మరి మిగిలిన పని ఎవరు చేస్తారు? అందరం మేము నావికుల పనే చేస్తామంటే మరి మిగిలిన పని ఎవరు చేస్తారు కదండి? గమనించాలి. ఎవరికి దేవుడు ఏ పని అప్పగించాడో ఆ పని చేయాలి. ఒక ఇంట్లో భర్తగా ఉంటే, ఒకవేళ ఈ వాక్యం చూస్తున్న వాళ్ళలో భర్తలు ఉంటే, ఓ పురుషుడా, నీవు నీ కుటుంబాన్ని పోషించుకోవాలి, నీవు నీ కుటుంబాన్ని సంరక్షించుకోవాలి. అది దేవుడు నీ చేతికి అప్పగించిన పని. నీవు వివాహం చేసుకున్నటువంటి నీ భార్యను, నీవు కన్నటువంటి నీ పిల్లల్ని పోషించుకోవాలి, సంరక్షించుకోవాలి, వారిని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇది దేవుడు ఒక పురుషునికి అప్పగించిన పని. రెండు, స్త్రీలు అనగా భార్యలు, ఎవరైతే వివాహం చేసుకున్నారో ఆ స్త్రీలు తమ భర్తకు లోబడి ఉండాలి, ఇంట ఉండి పని చేసుకోవాలి, భర్తకు పిల్లలకు చక్కగా ఆహారం వండిపెట్టి వారిని చూసుకుంటూ ఉండాలి, వారిని పరీక్షించుకుంటూ ఉండాలి, వారిని ఆదరించుకుంటూ ధైర్యపరుచుకుంటూ ఉండాలి అని దేవుని వాక్యంలో మనం చూస్తాం కదా. ఇప్పుడు పిల్లలు ఏం చేయాలి? తల్లిదండ్రులకు లోబడి ఉండాలి. తల్లిదండ్రుల పనుల్లో వారు కూడా కొంచెం పాలిభాగస్తులై ఉండాలి. తల్లిదండ్రుల యొక్క వారి ఆశలకు వీరు తగినట్లుగా జీవించగలగాలి. Praise the Lord. అలా చదువుకోవాలి, ఒకవైపు నుంచి తల్లిదండ్రులకు సహాయం చేయాలి. ఇప్పుడు గమనించాలి, తండ్రి పోషణ పని మీద ఉంటే, తల్లి వారందరినీ చూసుకునే పని నిమిత్తమై ఉంటే, బిడలు తల్లిదండ్రుల ఆశలకు తగ్గట్టుగా ఎదుగుతూ చదువుతూ చక్కగా తమ తల్లిదండ్రులకు సహాయకారులుగా ఉంటే ఆ కుటుంబం అనే నావ ఎంత బాగుంటుందండి.
సాతాను ఏ ఇంట్లో అయితే ఉంటాడో భర్త చేయవలసిన పని భర్తను చేయనివ్వడు, భార్య చేయవలసిన పని భార్యను చేయనివ్వడు, పిల్లలను చేయవలసిన పని పిల్లలను చేయనివ్వడు. గమనించాలి. ఈరోజు చాలా కుటుంబాల్లో అందరూ సంపాదించడానికే బయలుదేరుతున్నారు. మరి ఎవరు ఎవరి బాధ్యతలు వాళ్ళు చక్కగా చూడకపోతే కుటుంబం అనే నావ ఎలా సంరక్షణలో ఉంటుంది? అందుకే ఈరోజు ఎన్నో కుటుంబం అనే నావలకు తుఫాన్లు వచ్చినప్పుడు ఆ నావలు మునిగిపోతున్నాయి. ఎందుకంటే ఎవరి పని వారు చేయడం లేదు. ఈరోజు ఒక పురుషునిగా ఓ భర్త నీ పన్ను చేయాలి, స్త్రీగా ఓ భార్య నీ పన్ను చేయాలి. పిల్లరా, మీరు మీకు అప్పగించబడిన బాధ్యతను సక్రమంగా నిర్వర్తించాలి. ఇలా ఎవరి పని వారు చేయగలిగితే ఎంత దీవెనకరంగా ఉంటుంది చెప్పండి. అందరూ ఒకే పని చేస్తే, అందరూ సంపాదిస్తే మరి ఎవరు ఇంట్లో ఉన్న వారందరినీ ఆదరిస్తారు? ఎవరు బలపరుస్తారు? ఎవరు ధైర్యపరుస్తారు? అందరూ ఒకే పని మీద ఉంటే ఒక్కొక్కరికి ఒక్కో బాధ్యత ఇంట్లో అప్పగించబడింది. అందుకే వాక్యం బాగా చదివి నేను ఏ పని చేయాలి అన్న సంగతి ఎవరికి వారు గమనించగలిగితే దేవుడు మనతో మాట్లాడతాడు. దాని ద్వారా మన పని మనం చేయగలిగినప్పుడు మన జీవితం అనేటటువంటి కుటుంబం అనేటటువంటి నావ ఈ లోకమనే సముద్రం మీద ఆశీర్వాదకరంగా సాగుతుంది. Praise the Lord. అలాగే మన సమాజంలో ఉన్నాం, సమాజం కొరకు కూడా మనం కొన్ని మంచి పనులు చేయాలి. దేవుని వాక్యంలో మనం సమాజం కొరకు ఉపయోగపడాలని దేవుడు చాలా మాటలు చెప్పాడు, చాలా బాధ్యతలు మనకు అప్పగించాడు. అంత మాత్రమే కాదు, సంఘములో ఉన్నటువంటి మనం కూడా దేవుడు మనకు ఒక్కొక్కరికి ఒక్కొక్క పని అప్పగించాడు. ఆ పని మనం చేయగలగాలి. దేవుని వాక్యంలో ఇలా వ్రాయబడింది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12వ అధ్యాయము 27వ వచనం ఇలా వ్రాయబడింది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12:27, అటువలే మీరు క్రీస్తు యొక్క శరీరమై ఉండి వేరువేరుగా అవయవములై ఉన్నారు. గమనించాలి, మనందరం క్రీస్తు శరీరమై ఉన్నాం. అయితే ఆ శరీరంలో మనందరం అవయవములమై ఉన్నాం. కన్ను ముఖ్యమైందే, చెవి ముఖ్యమైందే, చెయ్యి ముఖ్యమైందే, కాలు ముఖ్యమైందే. మొత్తం శరీరములో ఉన్న అవయవాలన్నీ కూడా ముఖ్యమైనవే. దేవుడు ప్రతి ఒక్కరికి ఒక బాధ్యత అప్పగించాడు. సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఏదో ఒక పని చేసేవారై ఉండాలి. లేదంటే ఆ సంఘం అనే నావకు తుపానొచ్చినప్పుడు ఆ సంఘం మునిగిపోద్ది. అందుకే ఎన్నో సంఘాలు సువార్త చేయకుండా, దేవుని పని చేయకుండా నశించిపోతున్న సంఘాలుగా చాలా సంఘాలు ఉన్నాయి. కారణం ఏంటో తెలుసా? పని చేసేవారు లేరు. ఎవరి పని వారు చేయాలి. దైవజనుడు చేసే పని దైవజనుడు, పరిచారకులు చేసే పని పరిచారకులు, విశ్వాసులు చేసే పని విశ్వాసులు.
ఇలా ఎవరికి అప్పగించబడిన పని వారు చక్కగా చేయగలిగినప్పుడు సంఘం బాగుంటుంది, సమాజం బాగుంటుంది, కుటుంబం బాగుంటుంది. గమనించాలి. నాకు అనిపించింది ఈరోజు నావికులు చేయవలసిన పని నావికులు చేశారు, వాడ నాయకుడు చేయవలసిన పని వాడ నాయకుడు చేశాడు, వాడవారు చేయవలసిన పని వాడవారు చేస్తూ ఉన్నారు. ఎవరి పని వారు ఆ వాడలో ఉండి చేస్తూ ఉన్నారు. అలాగే కుటుంబంలో మనం ఎవరి పని వారు చేయాలి, సమాజంలో ఎవరి బాధ్యత వారు నిర్వర్తించాలి, సంఘములో ఎవరికి అప్పగించబడిన బాధ్యత ఎవరి పని వారు చేయాలి. అలా మనం చేసినప్పుడు మన జీవితాలు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ముందుకు సాగుతాయి. అలా మన పని మనం జాగ్రత్తగా యోచించి ఆలోచించి చక్కగా మన పని మనం చేసుకున్నప్పుడు సంతృప్తి, సంతోషం, ఆనందం, ఆశీర్వాదం ఇవన్నీ కలుగుతాయి ప్రియులారా. కాబట్టి మన పని మనం చేద్దాం, ఎవరి పని వారు చేద్దాం. కన్ను పని కన్ను, కాలు పని కాలు, చెయ్యి పని చెయ్యి, చెవి పని చెవి, గుండె పని గుండె చేసినట్లుగా మనం ఎక్కడ ఎలా ఉన్నామో అక్కడ అలా మనకు అప్పగించబడిన బాధ్యత మనం చక్కగా చేసి మన కుటుంబం అనే నామను, సంఘం అనే నామను, సమాజం అనే నామను మన ద్వారా దీవెనకరంగా నడిపించబడేలాగున ముందు కొనసాగిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. తండ్రి, మీ నామానికి స్తోత్రాలయ్యా. ఎవరి పని వారు చేసుకున్నట్లుగా వాడలో ఉన్నవారు మాకు కనబడుతున్నారయ్యా. మేము నేర్చుకున్నాం ఈరోజు మా పని మేము చేసుకునేలాగున మమ్మల్ని అలాగున మీరు నడిపించండి. కుటుంబంలో ఉన్నవారు ఎవరి బాధ్యతలు వారు సక్రమంగా నిర్వర్తించేలా సహాయం చేయండి. సమాజంలో ఉన్న మేము మా పని, మా బాధ్యత మేము సక్రమంగా నిర్వర్తించగలగాలి. సంఘ విశ్వాసులుగా ఉన్న మేమందరము కూడా మాకు అప్పగించబడిన బాధ్యత మేము చేయవలసిన పని తండ్రి చేయగలిగినట్లుగా మమ్మల్ని నడిపించండి. ఇలాగున సంతృప్తిగా సంతోషకరంగా నడిపించమని వేడుకుంటున్నాను అయ్యా. ఈరోజు 1వ తారీఖు, ఈ నెలంతా మా బిడ్డలందరికీ తోడుగా ఉండండి. ప్రతి కుటుంబాన్ని దీవించండి. ఈ నెలంతా మీ కృప, మీ కాపుదల, మీ సంరక్షణ, మీ దీవెన, మీ ఆశీర్వాదం, మీ సమృద్ధి, మీ ఆనందం సమస్తము తండ్రి మీరు నిండారుగా ప్రతి ఒక్కరికి కలుగు చేయండి. అన్ని విషయాల్లో మీరు తోడుగా ఉండమని మీ చేతులకు ప్రతి కుటుంబాన్ని అప్పగిస్తూ యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ఈ నెలంతా దేవుడు మీకు తోడై నడిపించును గాక, మీకు సమృద్ధినిచ్చి నడిపించును గాక, మీ ప్రతి అవసరత దేవుడు తీర్చునుగాక, మిమ్మల్ని వాక్యముతో నింపి నడిపించునుగాక, మిమ్మల్ని ఆదరించి ఆనందాన్నిచ్చి సంతోషాన్నిచ్చి సంతృప్తినిచ్చి పరిశుద్ధాత్మ ద్వారా మనందరము కూడా నడిపించబడుదుముగాక. ఆమేన్. గొప్ప కార్యాలు దేవుడు ఈ నెలలో మరిన్నిగా మన జీవితాల్లో జరిగించునుగాక. ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడు మీ అందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్. వందనాలు.